Peddapalli siticable కార్యాలయంలో దీపావళి వేడుకలు. కుటుంబ సమేతంగా లక్ష్మీ పూజ నిర్వహించిన సిటీ ఛానల్ ఎండి కొట్ట సదానందం స్వరూప దంపతులు. వైద్య సేవలు అందించడంలో పెద్దపల్లి జిల్లా ఆసుపత్రి మాతా శిశు ఆరోగ్య కేంద్రం రాష్ట్రంలో నెంబర్ 1. సిటీ న్యూస్ తో డిసిహెచ్ఎస్ డాక్టర్ శ్రీధర్. పెద్దపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కొనసాగుతున్న అభివృద్ధి పనులు, దాతలు విరాళాలు అందించి ఆలయ అభివృద్ధిలో భాగస్వాములు కావాలన్న ఆలయ అర్చకులు శ్రీరంగం సంపత్ కుమారాచార్యులు. గండు సంజీవ్ మరణం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. Dhulikatta single window chairman Pulluri Venugopalarao. Peddapalli మండలం కాసులపల్లి గ్రామంలోని ఎస్సీ కాలనీలో రోడ్డుకు ఇరువైపులా పిచ్చి మొక్కలు, శుభ్రం లేక ఈగలు, దోమలు, పాములొస్తున్నాయంటున్న వార్డు ప్రజలు. పెద్దపల్లి మండలం గోపయ్యపల్లి గ్రామంలో పట్టపగలే వెలుగుతున్న విద్యుత్ దీపాలు. పెద్దపల్లి మండలం పాలితం గ్రామంలో అపరిశుభ్రంగా సామూహిక మరుగుదొడ్లు, శుభ్రంగా ఉంటే అందరికీ ఉపయోగపడుతుంది అంటున్న గ్రామస్తులు.